అయితే పొట్టి వరల్డ్ కప్ పొట్టి T twenty World Cup India versus Pakistan చాలా అరుదైన మ్యాచ్ ఇది. ఈ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే టీమిండియా బ్యాటింగ్లో విఫలం కాగా బౌలింగ్లో మాత్రం ఇరగదీశారు. బౌలింగ్ మాత్రం చాలా బాగా చేశారు. బౌలింగ్ బాగా చేసి అయితే ఆ ముచ్చట న్యూస్లో చదువుతున్నా చూడండి. టీమిండియా విజయాలను కొనసాగిస్తుంది. తొలి మ్యాచ్లో ఐర్లాండ్తో ఎనిమిది వికెట్ల తేడాతో మట్టి కరిపించింది భారత్. అదే ఊపును దాయాది పాకిస్తాన్పై కూడా చూపింది. ప్రపంచంలో మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ వరల్డ్ హై వోల్టేజ్ మ్యాచ్ వరుణుడు అడ్డుపడడంతోనే ఈ మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైంది. కానీ చివరి ఓవర్ వరకు ఉత్కంఠ ఉత్కంఠంగా సాగిన పోరులో టీమిండియా ఆరు పరుగుల తేడా స్వల్ప తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసింది. బ్యాటింగ్లో విఫలమైన టీమిండియా ఆటగాళ్లు బౌలింగ్లో మాత్రం రెచ్చిపోయారు. ప్రపంచం మొత్తం మీద కళ్ళు ఎంతో కళ్ళతో ఎదురు చూస్తున్న టీమిండియా పాక్ మ్యాచ్ ప్రేక్షకులకు ఫుల్ కిక్కునిచ్చింది. వర్షం కారణంగా మ్యాచ్ రద్దు మ్యాచ్ రద్దవుతుందేమో అన్న అభిమానులు కంగారు పడ్డారు. కానీ వరుణుడు కాస్త కరుణించి మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైంది. కానీ అయితే ఇక పోరులో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ టీమిండియా పాక్ బౌలర్ల ధాటికి పంతొమ్మిది ఓవర్ల నూట పంతొమ్మిది పరుగులకి కుప్పకూలిపోయింది. చెత్త బ్యాటింగ్తోని కుప్పకూలిపోయారు. పిచ్లో బ్యాటింగ్ సహకరించలేదు. బౌలింగ్ వర్షం పడ్డది కాబట్టి పిచ్ బ్యాటింగ్ సహకరించలేదు. రెచ్చిపోయిన పాకిస్తాన్ బౌలర్లను భారత బ్యాటర్లు ముప్పు తిప్పలు పెట్టారు. దీంతో వచ్చిన తర్వాత వచ్చిన వచ్చినట్టే వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పెవిలియన్ చేరారట. పాక్ పై తమ విశ్వరూపం చూపిస్తాడనుకున్న విరాట్ కోహ్లీ కేవలం నాలుగు పరుగులు మాత్రమే అవుట్ చేసి నాలుగు పరుగులు మాత్రమే చేసి తొలి వికెట్గా వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చిన రోహిత్ శర్మ పదమూడు, అక్షర్ పటేల్ ఇరవై, సూర్య ఏడు, దుబే మూడు, పాండ్యా ఏడు, జడేజా డకౌట్ దారుణంగా విఫలమయ్యారు. భారత్ నూట నూట పంతొమ్మిది పరుగులు చేసిందని అది రిషబ్ పంత్ కారణంగానే. రిషబ్ పంత్ ఒకవైపు వికెట్లు పడుతున్న పంత్ ముప్పై ఒక్క బంతుల్లో ఆరు ఫోర్లు ఆరు ఫోర్లలో ఆరు ఫో ఆరు ఫోర్లో నలభై రెండు రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచారు. పాక్ బౌలర్లో వసీం షా ఇక వాళ్ళు తలా కొన్ని వికెట్లు తీశారు. అనంతరం నూట ఇరవై పరుగుల స్వల్ప లక్ష్యాన్ని బరిలోకి దిగిన పాక్ పాక్ బ్యాటర్లు చుక్కలు చూపించారు. టీమిండియా బౌలర్లు పదమూడు పరుగులు చేసిన బాబర్ ఆజాం అవుట్ చేసి టీమిండియాకు బ్రేక్ త్రూ అందించాడు బుమ్రా. అయితే తర్వాత మహమ్మద్ మహమ్మద్ రిజ్వాన్ ముప్పై ఒకటితో కలిసి ఉస్మాన్ ఖాన్ పదమూడు, ఫఖర్ విజయం వైపుకు పాకిస్తాన్ విజయం వైపుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ ఈ క్రమంలో ఈ క్రమంలోనే ఉస్మాన్ను అక్షర్ పటేల్ అవుట్ చేయగా ఫఖర్ జమాన్ను పాండ్యా పెవిలియన్ పంపాడు. ఆ తర్వాత తర్వాత పాక్ వెంటవెంటనే వికెట్లు కోల్పోతుండటంతో చివరి ఓవర్ వరకు చివరి ఓవర్లో పాక్ విజయానికి పదిహేడు పదిహేడు పరుగులు అవసరం కాగా అద్భుతమైన బౌలింగ్తో అర్షదీప్ పదకొండు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి పాకిస్తాన్ నూట పదమూడు పరుగులు చేసింది. ఆరు పరుగుల స్వల్ప లక్ష్యం స్వల్ప తేడాతో ఓటమి ఓటమి పాలైంది. టీమిండియా బౌలర్ జస్ప్రీత్ బుమ్రా అల్లాడించాడు. నాలుగు ఓవర్లలో కేవలం పద్నాలుగు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీసిండు. మిగతా వాళ్ళలో పాండ్యా రెండు, అర్షదీప్, అక్షర్ పటేల్ తలా ఓ వికెట్ తీసుకున్నారు. ఈ విజయంతో టోర్నీలో టీమిండియాకు టీమిండియాకు ఎదురులేదని చెప్పి మళ్ళా ఒకసారి నిరూపించింది.